Friends, welcome to my channel. ఈ వీడియోలో మనం చూసినట్లయితే మనకి CCE marks entry అనేది ఇప్పుడు స్టూడెంట్స్ అటెండెన్స్ యాప్లోంచి కాకుండా సిఎస్సిలోంచి డైరెక్ట్గా చేసుకునే విధానం చూద్దాం. మనకి శాంపిల్ SAMP 1, SAMP 2 అనేది ఎంట్రీ అయిపోయింది. ఇన్ని రోజులైనా కూడా మన SA-1 entry అంటే సమ్మేటివ్ అసెస్మెంట్ 1 ఎంట్రీకి ఏ విధమైన లింకులు మనకి ఇవ్వలేదు. దాన్ని మనకి ఈరోజు అవైలబుల్గా ఉంచారు. అది ఎలాగో చూడండి. మనం క్రోమ్లోకి CSE సైట్లోకి వెళతాం. CSE సైట్లోకి వెళ్ళగానే మనకి cse.ap.gov.in మీకు చూపిస్తున్న విధంగా ఇక్కడ కనబడుతుంది. మీరు ఈ ఒకసారి నేను లాగౌట్ చూపిస్తాను. అంటే ఇప్పుడు ఈ విధంగా మీకు కనబడుతుంది. ఈ విధంగా కనబడాలి అంటే మీరు డెస్క్టాప్ సైట్లోకి వెళ్ళి సెట్టింగ్స్లోనేమో మన యాక్సెసిబిలిటీనేమో 50- చేసుకోండి. అప్పుడు మీకు స్క్రీన్ మీద ఈ చక్కగా ఈ రకంగా లాగిన్ అని కనబడుతుంది. చూసారు కదా, ఇక లాగిన్. ఈ లాగిన్లోంచి వెళ్ళినట్లయితే మీ పర్సనల్ లాగిన్లోంచి వెళ్తే మీకు అది కంటిన్యూ అంటే మీరు ఆల్రెడీ సేవ్ చేసుకుంటారు కదా, కంటిన్యూ చేసుకోండి. తర్వాత క్యాప్చా ఇవ్వండి ఇక్కడ. ఇందులో విశేషం ఏంటంటే ఈసారి మనకి మార్క్స్ ఇలాగా ప్రతిసారి సబ్జెక్ట్ వైజ్గా కాకుండా ఈసారి అక్కడ కూడా 4 సబ్జెక్టులు డిస్ప్లే అయ్యాయి. కానీ ఇది మనకి అలవాటైన విధంగా ఉంది. ఒకప్పుడు స్టూడెంట్ ఇన్ఫోలో మనం ఏ విధంగా చేసామో ఆ విధంగా ఉంది. చూడండి, ఇక్కడ సర్వీసెస్లోకి వెళ్తారు. సర్వీసెస్లోకి వెళ్ళిన వెంటనే మనకి సేమ్ TIS చేసాం కదా, ఆ విధంగా అవన్నీ కనబడతాయి. దాంట్లోనే R4లో CCE marks అనేది ఉంది. చూసారు కాబట్టి ఇక్కడ దీన్ని మీరు కానీ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఈ విధంగా కనబడతాయి. దీన్ని మీరు చక్కగా క్లాస్ టీచరా సబ్జెక్ట్ టీచరా చూసుకుని, మ్యాక్సిమం క్లాస్ టీచర్సే దీన్ని వాడుకుంటారు కనుక class teacher academic year 2025 24 25 exam type అనేది చూసారు, SAMP 1, SAMP 2. మనం ఇప్పుడు SAMP 1 2 చేసి ఉన్నాం కనుక SA-1 ఇస్తాము. మీడియం ఆల్రెడీ చాలా స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది. ఆ స్కూల్ బట్టి అక్కడ మీడియం కూడా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, క్లాసు సెక్షన్, క్లాస్ టీచర్ అని తీయగానే మనం ఆల్రెడీ మ్యాపింగ్ చేసుకున్నాం కనుక నేను 5th deal చేస్తాను కనుక నాకు 5th ఏ అని కనిపించింది. ఇక్కడ మీరు స్టూడెంట్ అనే తీసుకుంటే సపోజ్ ఇక్కడ మనకి స్టూడెంట్ నేమ్స్ ఇలాగా డిస్ప్లే అవుతాయి, ఎంతమంది ఉంటే అంతమంది. దీంట్లో మీరు ఒక నేమ్ని క్లిక్ చేసి గెట్ డీటెయిల్స్ అని తీసుకుంటే తన యొక్క ఆ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అన్నీ ఒకేసారి ఇక్కడ అకాడమిక్ స్టాండర్డ్ 1, 2, 3, 4, 5, 6, 7 టోటల్ వచ్చేటట్టుగా అమర్చారు. చూసారు కదా, ఇది ఇక్కడ తను అటెండెన్స్ అయ్యిందా లేదా అన్నది డిస్ప్లే అవుతుంది. ఎస్ are no రాస్తారు. రాసిన తర్వాత మిగిలిన సబ్జెక్ట్స్కి 4, 3 సబ్జెక్టులకి 4 సబ్జెక్టులకి ఆ మార్క్స్ అనేవి ఎంట్రీ చేస్తారు. తెలుగు అనేటప్పుడు ఆల్రెడీ మీడియం మీరు సెలెక్ట్ చేస్తారు కనుక ఇక్కడ మరి మీడియం సెలెక్ట్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. డైరెక్ట్గా మీరు మార్క్స్ వేసుకోవచ్చు. అలాగే కావాలంటే ఇక్కడ రైటింగ్ లాంగ్వేజ్ ఇచ్చారు, మీడియం కాకుండా మీకు రైటింగ్ లాంగ్వేజ్ ఇచ్చారు, దాన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మీరు ఎస్ అని తీసుకున్నారనుకోండి, వెంటనే ఇదిగోండి మీడియం లాంగ్వేజ్ కూడా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత మీరు తనకి అన్ని AS1 AS2 మీరు పేపర్లు కరెక్షన్ చేస్తున్నారు కదా, దానికి సంబంధించి ఇక్కడ చక్కగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఈ ఈవీఎస్లో కానీ మీకు ఇంగ్లీష్లో కానీ ఇక్కడ ఒక లేకపోతే ఇక్కడ మీకు అకాడమిక్ స్టాండర్డ్ కానీ 7 లేకపోతే అవి ఇక్కడ ఆల్రెడీ లాక్ చేసి ఉన్నాయి. ఈ విధంగా విద్యార్థి యొక్క పూర్తిగా 4 సబ్జెక్టుల మార్కులు వేసిన తర్వాత సేవ్ చేస్తే ఇవి సేవ్ అవుతుంది. ఈ సేవ్ అయిన తర్వాత మీరు ఇంకొక స్టూడెంట్ని ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మీరు దీన్ని చేయొచ్చు. ఇదిగోండి, స్టూడెంట్ నేమ్ క్లిక్ చేసి మళ్ళీ ఇంకొక స్టూడెంట్ గురించి కూడా ఈ విధంగా డిస్ప్లే అనేది కనబడుతుంది. చూసారు కదా, ఈ రకంగా చాలా సులువుగా వితిన్ మినిట్స్లో మనం మన స్కూల్ విద్యార్థుల తాలూకు SA1 ఎంట్రీని చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.